హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే క్విక్ అండ్ ఈజియెస్ట్ వేలో ఒక స్వీట్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. అదే గోధుమ రవ్వ హల్వా లేదా గోధుమ రవ్వ కేసరి. మరి ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందుట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ముందుగా జీడిపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి కిస్మిస్ని కూడా వేసుకొని ఫ్రై చేయాలి. తర్వాత అదే ప్యాన్లో గోధుమ రవ్వను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 కప్స్ వరకు అయితే గోధుమ రవ్వని తీసుకున్నాను. గోధుమ రవ్వని ఫ్రై చేయడానికి నెయ్యి అనేది సరిపోకపోతే మరి కాస్త యాడ్ చేయొచ్చు. గోధుమ రవ్వని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేయాలి. తర్వాత గోధుమ రవ్వ రంగు అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి 1 కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వరకు అయితే వాటర్ని యాడ్ చేయాలి. నేనైతే ఇక్కడ 2 కప్స్ వరకు అయితే తీసుకున్నాను కాబట్టి 6 కప్పుల వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. వాటర్ అనేవి కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను ఒక చేత్తో గెరిటి సహాయంతో కలుపుతూ మరొక చేత్తో గోధుమ రవ్వను వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుతూ ఉండంగానే గోధుమ రవ్వ అనేది ఉడుకుతూ ఉంటుంది. ఫ్లేమ్ని మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత గోధుమ రవ్వ అనేది వాటర్ అన్ని అబ్జర్వ్ చేసుకొని మంచిగా ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు అడుగు అంటకుండా గెరిటితో కలుపుతూనే ఉండాలి.
తర్వాత దాంట్లోకి 1 కప్పు గోధుమ రవ్వకి 1.5 కప్పు వరకు అయితే షుగర్ అనేది పడుతుంది.
అయితే ఇక్కడ 2 కప్పుల వరకు అయితే గోధుమ రవ్వని తీసుకున్నాను కదా, అందుకని నేను 3 కప్పుల వరకు అయితే షుగర్ని యాడ్ చేశాను. ఫ్లేమ్ని మీడియం టు లోలో అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ అనేది కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి.
పంచదార కరిగిపోయిన తర్వాత గోధుమ రవ్వ కేసరి అనేది కొంచెం పలచగా అవుతుంది.
అప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి. అలా కలుపుకుంటూ ఉండంగానే కేసరి అనేది కొంచెం చిక్కగా అవుతుంది. దాంట్లోకి అర చెంచా వరకు యాలక్కాయ పొడి వేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ ఉండంగానే కన్సిస్టెన్సీ అనేది ఇంకా థిక్గా అవుతుంది. అప్పుడు దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేయాలి. నెయ్యి వేసిన తర్వాత 2 మినిట్స్ వరకు బాగా కలుపుకొని ఫ్లేమ్ను అయితే ఆఫ్ చేయాలి. అంతేనండి, ఇంకా గోధుమ రవ్వ కేసరి అనేది రెడీ అయినట్టే. ఈ గోధుమ రవ్వ కేసరిని అయితే మీరు ఏదన్నా పండగలప్పుడు లేదా మీకు ఏమైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక 10 to 15 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. తర్వాత వేరే సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది పైన గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా కేసరి అనేది రెడీ అయినట్టే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. ఈ స్వీట్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కామెంట్లో పిన్ చేస్తాను, చూసేయండి.